హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తెలగపిండి ఎండ్రాయిలు కూర చేస్తున్నాను, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, తెలగపిండికి ఎండ్రాయిలకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండ్రాయిలు, తెలగపిండి. ఇదిగోండి గ్లాస్తో తీసుకున్నాను తెలగపిండి. దానికి పోపు కావాలి కదండి. వెల్లుల్లిపాయలు, ముఖ్యంగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు. ఇది పోపు కన్నమాట అండి. ఇప్పుడు మనం ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాం, ప్యాన్ పెట్టుకుందాం అండి. దీంట్లోకి మనం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాం అండి. ఆయిల్ పోసుకున్నాం కదండి, త్వరగానే అయిపోద్దండి ఇదంతా ప్రాసెస్ ఉప్మాలాగే. ఇది హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో వేసుకొని అన్నీ వేసుకుందాం. తెలగపిండి తింటే కూడా చాలా మంచిది. కరోనాలో ఎక్కువ నువ్వులు, తెలగపిండి ఎక్కువ తినేవారు అన్నట్టండి. బాలింతరాలకు కూడా పెడతారు ఇది, ఎందుకంటే వేడి పుడుతుందని బాలింతరాలు కూడా తెలగపిండి పెడతారు. తెలగపిండి వెండ్రీలు తెలగపిండి వండుకోవచ్చు, పచ్చిరొయ్యలు తెలగపిండి వండుకోవచ్చు, కందిపప్పు తెలగపిండి వండుకోవచ్చు. అలా మన ఇష్టాన్ని బట్టి ఎవరు ఎలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుకుంటారనమాట. కానీ దీనికైతే ఇవన్నీ పక్కన పెడితే ఎండ్రీలు తెలగపిండి సూపర్ కాంబినేషన్ అనమాట. ఒట్టి దానికన్నా ఎండ్రీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ హిట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు మనం ఎండ్రీలు వేసుకుందాం. ఎండ్రీలు వేసుకుని కొద్దిసేపు ఎండ్రీలు వేసుకుందాం. వేగిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాం అండి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను.
ఇది ముందు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపుకొని నీళ్ళు పెట్టుకుని దాంట్లో పిండి వేసుకుంటారండి. మనం ఇంకా డైరెక్ట్గా అన్నీ వేసేసుకుని వాటర్ వేసేసుకోవచ్చు. అలా ఒక్కొక్కరు ఒక్కోలా వండుతారనమాట. ఇప్పుడు ఇందులో మనం శనగపప్పు వేగాలి కదండి, అందుకు కొంచెం శనగపప్పు ముందు వేసేసుకుందాం. ఇవన్నీ వేగుతాయి అన్నమాట. ఏమ్మా నాని ఏమ్మా, ఇందులో మనం వీటితో పాటు ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. బాగా వేగిన తర్వాత మనం లాస్ట్లో కూడా వేసుకుందాం. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. జీలకర్ర ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. వేగేటప్పుడే మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, సాల్ట్ కూడా స్పూన్నర వేసాను. బాగా వేగిన తర్వాత మనం కారం కూడా వేసుకుందాం.
బాగా వేగుతున్నాయి కదండి. మనం ఇప్పుడు తెలగపిండి ఉంది కదా, ఈ తెలగపిండికి 1కి 2 వాటర్ వేసుకుందాం అండి. అలా వేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక్కొక్కరు 1కి 2.5 కూడా వేసుకుంటారు. ఇందులో కరివేపాకు కూడా వేస్తాం. ఇవన్నీ కలిపేసుకున్నాను. వాటర్ వేసుకున్నాను. చూడండి, ఒక గ్లాస్ రెండు వేసుకున్నానండి. ఇంకా కొంచెం పొడి ఉన్న మంచి ఈ కొన్ని వేసుకుంటున్నాను. ఏమ్మా నాన్నబాబు వస్తున్నా. దీన్ని మనం మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, నీళ్ళు మొత్తం మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక ఎండుమిరపకాయ కూడా ఉప్పు చూస్తాను నేను. కొంచెం సాల్ట్ వేస్తాను, కొంచెం సాల్ట్ వేస్తాను. ఇప్పుడు మనం ఇందులో పిండి మనం వేసేసుకుందాం. కొంచెం ఉందన్నాను కదండి, కొంచెం వాటర్ ఎక్కువ వేసాను కదా కొంచెం. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకుంటే దగ్గరికి నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట. సార్ ఇందులో కారం వేయడం మర్చిపోయాను. మా అబ్బాయి పిల్లల వల్ల బాబా కొంచెం కారం వేసేద్దాం, కొంచెం కారం వేసేద్దాం. ఉండు నాన్నబాబు వస్తున్నాను. ఇంకా చాలా నీళ్ళు వాటర్ ఉంది కదండి, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటున్నాను.
కొంచెం మంది వేసేసుకోరు, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయల కారం సరిపోద్దని. మళ్ళీ మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే అలా నీళ్ళన్నీ ఇంకిపోతాయి. ఒకసారి చూసుకున్నాను. ఇదిగోండి, ఒక కొంచెం వాటర్ మీద ఎండ్రాయిలు తెల్లగపిండి కూర రెడీ. ఇంకా వాటర్ ఉంది, కొంచెం వాటర్ పోయేదాకా మనం వేపేసుకుంటే కారం వేసాం కదండి కొంచెం, అందుకు. తెల్లపిండి మీరు ఎలా వండుకుంటారు? నేనైతే ఎలా వండుతాను. ఒకసారి ఉప్పు చూస్తానండి. ఉప్పు సరిపోతే ఇప్పుడు కొంచెం తడి ఉంది కాబట్టి మనం వేసేసుకుంటే బా ఎండ్రాయిలు వేస్తే ఉంటుంది టేస్ట్ చాలా బాగుంది. ఇంకా కొంచెంసేపు మూత పెట్టుకున్నాను. కొంచెం తడి ఉంది కదండి, తడంతా లాగేసుకుంటాను సిమ్లో పెట్టుకుంటే. ఒకసారి మళ్ళీ చూసుకొని ఇదిగోండి కూర అయిపోయింది. తెల్లపిండి ఎండ్రాయిలు కూర. కొత్తిమీర లేదు, కొత్తిమీర కూడా వేసుకుంటే ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఎండ్రాయిలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. మీరు ఎలా తయారు చేసుకుంటారు తెల్లపిండి ఎండ్రాయిలు? ఈరోజు నాకు అయిపోయిన వారం రోజుల నుంచి వండుదామంటే మా పిల్లడు వండనివ్వడండి. చికెను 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 చేపలు అంటాడు. ఈవేళ ఎలాగైనా కుదరదు, ఇది వండేసుకోవాలని చాలా ఇష్టం అండి. బాగా మనం కలుపుకుంటే ఈ ఎండ్రేలు మరిగింది కదండి, ఆ నీటిలో అలా వేసుకుంటే, ఎందుకంటే ఎండ్రేలు ఆ రసం అంతా వాటర్లో దిగి బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. పోపు వేసుకుని తిరగబోసుకుంటారు, అది అంత అనిపించదండి. వాటర్లో అయితే ఇవన్నీ ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు అవన్నీ మరిగి వాటర్లో దిగుతాయి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది కూర.
నీరంతా ఇంకిపోయిందండి. ఇదిగోండి, దీని మీద గాను నూనె వేసుకుని తింటే నీసు కూరలు ఎందుకు పనికిరావండి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. అయిపోయింది కదండి. ఇదిగోండి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం అండి. స్టవ్ కట్టేసుకుని ఇదిగోండి తెలగపిండి ఎండ్రేలు కర్రీ. ఈరోజు తెలగపిండి ఎండ్రేలు కర్రీ ఎలా ఉందో నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మీ ముందుకు వస్తాను.